Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ bipc విద్యార్థులకు సంబంధించి EAPCET BiPC EAPCET counselling start అవబోతుంది. చాలా రోజుల నుంచి చాలామంది విద్యార్థులు, సార్ మాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చే పాసిబిలిటీ లేదు, సో నేను pharmd చేయాలి అనుకుంటున్నాను, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని కొద్దిమందికి ఎంబీబీఎస్ సీట్ వచ్చే అవకాశం ఉన్నా లేదు నేను pharmd చేయాలనుకుంటున్నాను, సో అది ఎప్పుడు వస్తుంది అని కొద్దిమంది స్టూడెంట్స్ డౌట్. అంటే వాళ్ళ ఎందుకు ఎంత మంచి ఎంబీబీఎస్ని వదిలిపెట్టి pharmd సైడ్ ఎందుకు వస్తున్నారు సార్ అంటే, మేబీ వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటి అంటే ఎంబీబీఎస్ ఎలాగో నార్మల్ కాలేజీలో వస్తుంది, సో నాకు pharmd మీద ఎప్పటి నుండో ఇంట్రెస్ట్ ఉంది, సో నేను pharmd చేయాలనుకుంటున్నాను అని. Pharmd, B pharmacy, biotechnology ఇవి చాలా చాలా బాగుంటాయి, నో డౌట్. ఓకేనా? మీకు ఒకవేళ లైఫ్లో వెల్ సెటిల్ అయితే సరిపోతుంది, నేను మంచిగా సెటిల్ కావాలనుకుంటున్నాను, ఫినాన్షియల్గా ఏ ప్రాబ్లం రాకుండా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నాను అంటే ఈ కోర్సెస్ని చూస్ చేసుకోవచ్చు. లేదు నా అంబిషనే ఎంబీబీఎస్ డాక్టరే అవ్వాలనుకుంటున్నాను అంటే మీ ఇష్టం. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. TelanganaeapCet ఎగ్జామ్ రాసి ఉండాలి దీనికి. EAPCET ఎగ్జామ్ bipc స్ట్రీమ్ వాళ్ళు, ఎంపీసీ వాళ్ళది కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది, bipc వాళ్ళకి ఇది. ఓకే, ఇందులో B pharmacy, Pharm D, pharmaceutical engineering, biomedical engineering, biotechnology courses are informed that the okay ఇదనమాట. ఓకే, ఇన్ని Courses ఉంటుంది. దీనికి ఎలా చేయాలి, ఎలా కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ కావాలి అని అంటే సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు ఏం చేస్తారు, ఒక ప్రాసెసింగ్ ఫీజుని కట్టి ఎంటర్ అవుతారు కౌన్సిలింగ్లోకి. ప్రాసెసింగ్ ఫీ కట్టి అంటే మనము యూనివర్సిటీ ఎంబీబీఎస్లో కూడా అంతే కదా, సీట్ వచ్చిన తర్వాత యూనివర్సిటీ ఫీజు అని కడతాం. అలా ఇక్కడ కొంత ప్రాసెసింగ్ ఫీజు 600, 1200 అలా ఉంటుంది, కట్టి ఎంటర్ అవుతాం. ఎంటర్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలి. హెల్ప్ లైన్ సెంటర్స్ ఉంటాయి, నీట్ లాగా ఉంటుంది ఇది కౌన్సిలింగ్. తెలంగాణలో హెల్ప్ లైన్ సెంటర్స్ ఉంటాయి. మీరు ఒక స్లాట్ బుక్ చేసుకోవాలి. హైదరాబాద్లో ఉంటే ఈ పలానా పాలిటెక్నిక్ కాలేజ్ లేదంటే ఈ కాలేజీలో హెల్ప్ లైన్ సెంటర్ని బుక్ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్స్ని చూపించాలి వాళ్ళకు, అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటారు. అది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఆర్ఓసి అని ఇస్తారు, రిసీట్ ఆఫ్ సర్టిఫికేట్. ఓకే, అక్కడనే మీకు మొబైల్కి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి యూజర్ నేమ్ పాస్వర్డ్ వస్తుంది. ఓకే, ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. వెబ్ ఆప్షన్స్, నాకు ఈ కాలేజీలో pharmd కావాలి, ఈ కాలేజీలో bpharmacy కావాలి అని చెప్పేసి. దీని తర్వాత అదే మనము వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఆ తర్వాత రిపోర్ట్ చేయాలి కాలేజీకి వెళ్ళి. ఇది స్టెప్స్.
ఈ స్టెప్స్ ఉంటాయి. నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా, ఓకేనా? సో ఎప్పటి నుండి స్టార్ట్ అవబోతుంది అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, online filling of basic information, payment processing fee, slot booking, help line centre. అంటే మనం కొంత ఫీజు పేమెంట్ చేసి ఎంటర్ కావాలి కదా, దానికి స్లాట్ బుక్ చేసుకోవడానికి ఎప్పటి నుండి ఎప్పటి వరకు? అక్టోబర్ 5 నుండి అక్టోబర్ 8 వరకు. అంటే నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవబోతుంది, అక్టోబర్ 5 నుండి అక్టోబర్ 8 వరకు. Okay, help line centre book చేసుకున్నాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం బుక్ చేసుకున్నాం. Next certificate verification for already slot booked candidates ఎప్పటి నుండి ఎప్పటి వరకు? 7th October నుంచి 9th October వరకు. 7th October నుంచి 9th October వరకు ఇది జరుగుతుంది. Okay, next exercising web options. Exercising web options after certificate verification చెప్పాను కదా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, నాకు ఈ కాలేజ్ కావాలి ఆ కాలేజ్ కావాలని. ఇది ఎప్పటి నుండి ఎప్పటి వరకు? అక్టోబర్ 8 నుండి అక్టోబర్ 10th వరకు. అక్టోబర్ 8 నుండి అక్టోబర్ 10th వరకు. ఇక్కడనేమో 5th to 8th వరకు మీరు స్లాట్ బుక్ చేసుకున్న వెంటనే డేట్స్ టైం కనిపిస్తుంది, అది బుక్ చేసుకుని వెళ్ళిపోండి. Okay, exercise web options October 8 నుంచి అక్టోబర్ 10th వరకు. నెక్స్ట్ ఫ్రీజింగ్ ఆప్షన్స్ 10th రోజు, అంటే 8th రోజు మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చిండ్రు, మీరు 9th రోజు మార్చుకోవచ్చు, 10th రోజు కూడా మార్చుకోవచ్చు. 10th రోజు ఫ్రీజింగ్ చేసుకోవచ్చు, ఇక 10th రోజు ఫైనల్ చేసుకోవచ్చు, ఇదే ఫైనల్ వెబ్ ఆప్షన్స్ అని. లేదు అంటే 8th రోజు పెట్టి ఇది ఫైనల్ సార్ నాకు ఏం మిస్టేక్ చేయలేదు అంటే నో ఇష్యూ, ఆటోమేటిక్గా ఫ్రీజ్ లాక్ అయిపోతాయి. Next provisional allotment of seats ఎప్పుడు ఫస్ట్ ఫేజ్ది అంటే on or before 13 October 13, ఆ రోజన్నా రావచ్చు, బిఫోర్ అన్నా రావచ్చు, 13th October రోజు. Next payment of tuition fees and self reporting through website. Website ద్వారానే పేమెంట్ చేయాలి ట్యూషన్ ఫీజు. వాళ్ళు క్లియర్గా ఇస్తారు మీకు అలాట్మెంట్లో ఇంత ఫీజు పేమెంట్ చేయండి అని చెప్పేసి. రిపోర్ట్ చేస్తే దానికి డేట్ ఎప్పుడు? 13 నుంచి 14, అక్టోబర్ 13 నుంచి 14 వరకు. నెక్స్ట్ ఫైనల్ ఫేజ్, ఇది ఫస్ట్ ఫేజ్. రెండే ఫేజ్లు ఉంటాయి bipc వాళ్ళకు, 2 ఫేజెస్లో కంప్లీట్ అయిపోతుంది. ఓకే, ఎన్ని సీట్స్ ఉంటే నియర్ 9000 ప్లస్ సీట్స్ అలా ఉంటుంది. సీట్ మ్యాట్రిక్స్ అవన్నీ కూడా నేను ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో 2 ఫేజెసే ఉంటుంది. నెక్స్ట్ ఫైనల్ ఫేజ్ ఎప్పుడు అంటే మళ్ళీ same final phase, online basic information, payment processing fee, slot booking for selection of help line centers, date and time. Okay, certificate verification for not attended candidates in first phase 16th అంటే కొద్ది EAPCET కౌన్సిలింగ్లా ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయకుండా సెకండ్ ఫేజ్లో అవకాశం ఇస్తారు. కానీ ఎంబీబీఎస్ కాలేజీ నారాయణరావు వాళ్ళు అలా కాదు, ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయకుండా నీకు అవకాశం ఇవ్వరు సెకండ్ ఫేజ్కి. కానీ ఎప్సెట్లో అలా కాదు. ఓకే, ఫస్ట్ ఫేజ్లో మిస్ అయితే సెకండ్ ఫేజ్లో ఇస్తున్నారు. డేట్ ఎప్పుడు? 16 అక్టోబర్ 16. ఓకే, ఒకటే రోజు ఇచ్చారు అది. Next certificate verification for already slot booked candidate 17th October 17th.
Exercising options for after certificate verification, web options ఇచ్చుకోవడానికి 17th నుంచి 18th October, 17th 18th, 17th 18th అనుకోండి. ఫ్రీజింగ్ ఆప్షన్స్ ఎప్పుడు? 18th, ఫాస్ట్గా అయిపోతుంది అక్కడ. ఓకే, ప్రొవిజనల్ అలాట్మెంట్ ఎప్పుడు? 21 రోజు. పేమెంట్ ఫైనల్ ఫేజ్లో సేమ్ సెల్ఫ్ రిపోర్ట్ చేయడం ఎప్పుడు? 21 నుంచి 22 October. Physical report at allotted college 22 to 23, అంటే ఆఫ్టర్ ఫైనల్ ఫేజ్ మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. Next updating candidate joining details by college 24 October. So physical reporting of the candidates at the allotted college after final phase allotment is mandatory. Final phase తర్వాత మీరు ఖచ్చితంగా కాలేజ్కి వెళ్ళాల్సిందే. Okay, hand over a set of xerox copies, me certificates xerox copies and original transfer certificate at allotted college and obtained acknowledgement from the college. మీరు అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి కాలేజ్ నుంచి. నెక్స్ట్ స్పాట్ అడ్మిషన్స్ కూడా ఉంటుంది, ఏమైనా సీట్స్ మిగిలితే. University and constitute colleges, private unaided pharmacy engineering colleges spot admissions ఎప్పుడు? 23 అక్టోబర్. 23 అక్టోబర్ కల్లా మొత్తం కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఏది? bipc వాళ్ళకి, bpharmacy, Pharm D, biotechnology వీటికి ఈ కోర్సెస్కి 23 అక్టోబర్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. Okay, next candidates parents advisor to exercise many number of options. అంటే మీరు చాలా ఆప్షన్స్ ఇవ్వడానికి ప్రయత్నించండి, కొన్ని ఆప్షన్స్ ఇవ్వకండి అని చెప్తున్నారనమాట. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మ్యాక్సిమం కాలేజెస్ ఇవ్వండి. నెక్స్ట్ ఎలిజిబిలిటీ, ఇది మనకు తెలుసు కదండి, bipc, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి ఉండాలని, అది నో ఇష్యూ, ఇది ప్రాబ్లం లేదు, ఇది అందరికీ తెలుసు almost. Payment issue next step ఏంటి? పేమెంట్ ఇష్యూ కదా. పేమెంట్ ఇష్యూ వచ్చేసి ఓకే, పేమెంట్ ప్రాసెసింగ్ ఫీజు ఎలా చేయాలి? రిజిస్ట్రేషన్ నెంబర్ గివెన్, మీరు hall ticket number, registration number given on hall ticket, hall ticket మీద రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్, అది దగ్గర పెట్టుకోండి. Date of birth SSC memo మీద hall ticket number intermediate or its equivalent, register by entering, ఇవి ఎంటర్ చేస్తేనే మీరు రిజిస్టర్ కావచ్చు. ఓకే, మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా ఎంటర్ చేస్తారు. Change of mobile number is not permitted, మీరు మొబైల్ నెంబర్ చేంజ్ చేయడానికి అవకాశం ఉండదు. ఫీజు ఎంత ఉంది అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 600. ఓకే, నెక్స్ట్ అదర్స్కి మిగతా ఓబీసీ ఓసీ వాళ్ళకి, బీసీ ఓసీ వాళ్ళకి ఎంత అంటే 1200. మీరు ఇది ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేయొచ్చు, డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు కానీ నెట్ బ్యాంకింగ్ కానీ. ఓకే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 600, మిగిలిన వాళ్ళకి 1200. ఈ విధంగా slot booking for certificate verification. అయితే హెల్ప్ లైన్ సెంటర్స్ ఏమో మిగిలిన వాళ్ళకు ఉంటుంది, బట్ ఎన్సీసీ తర్వాత PH candidate, okay, physical handicapped and CAB, children of armed person, sports, వీళ్ళకి ఒకే ఒక హెల్ప్ లైన్ సెంటర్ ఉంటుంది, అది గవర్నమెంట్ పాలిటెక్నిక్ మాసబ్ ట్యాంక్ హైదరాబాద్. అంటే వీళ్ళు స్పెషల్ కేటగిరీ కదా, వీళ్ళని సపరేట్గా చూస్తారనమాట. ఏది మాసబ్ ట్యాంక్ దగ్గర వీళ్ళందరూ ఇక్కడికి వెళ్ళిపోవాలి, తక్కువ ఉంటారు కాబట్టి ఒకే సెంటర్ పెట్టారు. నెక్స్ట్ Certificate verification. Sir ఏమేమి సర్టిఫికేట్స్ మా దగ్గర పెట్టుకోవాలి అంటే TG EAPCET rank card, all original certificates and 2 set xerox copies. All original certificates ఉండాలి, 2 సెట్స్ జిరాక్స్ కాపీస్ పెట్టుకోవాలి. మీరు హెల్ప్ లైన్ సెంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ర్యాంక్ కార్డు, ఏది EAPCET rank card, hall ticket, తర్వాత ఆధార్ కార్డు, మీ Aadhaar card, SSC memo, intermediate memo, 6th to inter వరకు స్టడీ సర్టిఫికేట్స్ అంటే bonafides, transfer certificates, income certificate కొత్తది ఉండాలి ఇన్కమ్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒకవేళ మీరు ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ అయితే, caste certificate BC SC ST, residence certificate, మీరు లోకల్ అయితే రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం లేదు. సార్ నేను 6th నుంచి 12th వరకు ఇక్కడే చదివాను అంటే మీకు అసలు అవసరమే లేదు residence certificates. Okay, in respect non local candidates, అసలు యాక్చువల్గా నాన్ లోకల్కి ఎలిజిబిలిటీ లేదు ఇప్పుడు, దాని మీద పెద్ద ఇష్యూ అయింది. ఓకే చూడండి, కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పాసిబిలిటీస్ ఉంటుంది. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీ వేరే స్టేట్కి వెళ్తే ఆ గవర్నమెంట్ డ్యూటీలో వెళ్ళారు కాబట్టి ఆ పిల్లలకి తెలంగాణ స్టేట్ లోకల్గా కన్సిడర్ చేస్తుంది. ఓకే, సో అటువంటి చూసుకోండి. రెసిడెన్స్ సర్టిఫికేట్ ఏం అవసరం లేదండి. రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎవరికి అవసరము అంటే లాస్ట్ 4 years అసలు చదవనే లేదు, బట్ తెలంగాణలో ఉన్నట్లు ప్రూవ్ చూపించాలన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇది. ఓకే, నెక్స్ట్ ఇవి మీకు ఐడియా ఉంటుంది. ఓకే, స్పెషల్ కేటగిరీకి ఎస్జే స్పోర్ట్స్కి 7/10 October 7th రోజు ఉంటుంది. Slot timings 10 to 10:30, 12 to 12:30 ఇలా టైమింగ్స్ ఉంటుంది, చూసుకోండి. మీరు అలా స్లాట్ బుక్ చేసుకుంటప్పుడే మీకు వస్తుంది. క్యాప్ కూడా అక్టోబర్ 7th ఉంటుంది. నెక్స్ట్ ఎన్సీసీ వాళ్ళకి అక్టోబర్ 8th, physical handicapped వాళ్ళకి October 9th. Okay, Anglo Indian physical handicap. Special categories government polytechnic Masab Tank Hyderabad. Okay, government polytechnic Masab Tank Hyderabad, just మీరు గూగుల్లో కొట్టినా తెలిసిపోతుంది. ఇక్కడ మీరు బుక్ చేసుకోవాలి. మరి మిగిలిన వాళ్ళు సార్ అంటే డిస్టిక్లో హెల్ప్ లైన్ సెంటర్స్ ఇస్తారు, మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్లో కానీ ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ ఏదో ఒక దగ్గర ఇస్తారు. సో మీరు అక్కడ కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకే, సో బట్ ఈ కేటగిరీ వాళ్ళు మాత్రం ఇక్కడికి రావాలి, గవర్నమెంట్ పాలిటెక్నిక్ మాసబ్ ట్యాంక్ దగ్గరికి రావాలి. ఓకేనా my dear students, ఇది నోటిఫికేషన్ మొత్తం ప్రాసెస్. ఒకవేళ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత, వెబ్ ఆప్షన్స్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇది వెబ్ ఆప్షన్స్ కూడా ఎలా పెట్టుకోవాలి, లాస్ట్ ఇయర్ ఏ ఏ కాలేజ్, కొద్దిమందికి ఏ ఏ కాలేజీలు ఉన్నాయో కూడా ఐడియా లేదు, ఎందుకంటే వాళ్ళు ఫోకస్ అంతా ఎంబీబీఎస్ నీట్ అని ప్రిపేర్ అయ్యారు. అన్ఫార్చునేట్లీ బాగా కష్టపడ్డప్పటికీ తక్కువ స్కోర్ రావడం వల్ల వాళ్ళు eapcet కూడా రాశారు. సో ఇప్పుడు bpharmacy Pharm-D side వస్తున్నారు. సో వాళ్ళకి కాలేజెస్, వాళ్ళకి పర్ఫెక్ట్ ఎంబీబీఎస్ కాలేజెస్ ఏమేమో తెలుసు, బట్ ఈ కాలేజెస్ ఏంటో తెలియదు. సో దాని మీద ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి ప్రయారిటీ ఆర్డర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అక్టోబర్ 5th నుంచి ఉంది. సో నా వైపు నుండి ఒక వీడియో చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. సో మీకు ఐడియా వస్తుంది, ఓహో Pharm-D చేయాలంటే ఈ కాలేజెస్ ఉన్నాయి, ఇందులో ఏది బెటర్, నాకు ఏది సూటబుల్, నాకు ఏది కన్వీనియంట్, ఫీజు ఎంత అనేది ఈ పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. My dear students, మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎంబీబీఎస్ అవకాశం లేకపోయినా ఇక్కడ చాలా బాగుంటుంది ఫ్యూచర్, సక్సెస్ అయిన వాళ్ళు చాలా ఉన్నారు. Pharm అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఒక హాస్పిటల్ మెడిసిన్స్ లేకుండా అయితే రన్ కాదు కదా. సో మీరు అక్కడ ఉంటారనమాట. ఆ మెడిసిన్స్ వింగ్లో గురించి అది Courses చాలా బాగుంటాయి. bpharmacy కానీ Pharm కానీ ఈ Courses చాలా బాగుంటాయి. సో మీరు ఇవి తీసుకునే విషయంలో ఏమాత్రం డౌట్ పడకండి. మీరు ఏ కోర్స్ అన్నా తీసుకోండి, ఫుల్ హార్డ్ వర్క్ చేశారు అంటే అందులో టాప్ వెళ్తారు, అక్కడ మీరు లైఫ్ వెల్ సెటిల్ అవుతుంది. సో అంతేగాని ఒక లాంగ్ టర్మ్ అయిపోయింది, నాకు ఎంబీబీఎస్ రావట్లేదు, నేను మళ్ళీ ఇంకొక లాంగ్ టర్మ్ తీసుకోవాలంటే as a faculty I have చాలా బ్యాచెస్ని నేను చూశాను. వన్ లాంగ్ టర్మ్ తర్వాత సక్సెస్ రేట్ ఇంకా తగ్గిపోతుంది, ఎందుకంటే సో మచ్ ప్రెషర్, ఆ ప్రెషర్ హ్యాండిల్ చేయడంలోనే మీరు ఇబ్బంది పడతారు. సో మీరు దాన్ని ఆ జోష్ అనేది కనపడకపోవచ్చు. ఇప్పుడు సీట్ రాలేదనే ఫ్రస్ట్రేషన్లో డిసిజన్ తీసుకోకండి. నాకు ఎంబీబీఎస్ సీట్ రాలేదు, నాకు ఎందుకు రాలేదు, నేను అందరికన్నా మంచి చదివే విద్యార్థినే కదా అని ఆ ఫ్రస్ట్రేషన్లో లాంగ్ టర్మ్లని వెళ్ళకండి. నాకున్న సోర్సెస్ ఏంటి, ఎంబీబీఎస్ కాకపోతే ఇది బాగుందా లేదా అని ఆలోచించి ఇటువైపు వచ్చే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటాయి. ఓకేనా? లేదు 1-2 మార్క్స్ తోటి కట్ ఆఫ్ మిస్ అయింది, నా డ్రీమ్ అదే, నేను ఖచ్చితంగా మళ్ళీ కష్టపడి తెచ్చుకుంటాను అని అనుకుంటే all the very best my dear students. ఓకేనా? ఇది జాగ్రత్తగా ఈ ప్రాసెస్ని చూడండి ఒకసారి, మీరు కూడా స్టడీ చేయండి, వెబ్సైట్లో ఇచ్చారు. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.